హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జర్మనీలో ఒక ఈవెంట్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ ఈరోజు యూరోప్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట. ఇది మే 9th celebrate చేస్తారు యూరోప్ డే అనేసి. సో ఇది ఫ్రాంక్ఫర్ట్లో జరుగుతుంది. సో ఆ ఈవెంట్కి అయితే మేమైతే బయలుదేరాము. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి 3 అవడానికి 15 మినిట్స్ ఉంది. ఒక 5 మినిట్స్లో ట్రైన్ ఉంది మాకు. సో అక్కడికి వెళ్ళాక ఈవెంట్ ఎలా సెలబ్రేట్ చేస్తారు వీళ్ళు అనేసి చూద్దాము. సో లొకేషన్ దగ్గర మీట్ అవుదామండి.
లొకేషన్ అయితే ఇదేనండి. లొకేషన్లోకి వెళ్ళి మనము ఈవెంట్ ఎంజాయ్ చేసే ముందు నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఈవెంట్ అయితే ఫ్రాంక్ఫర్ట్లో రోమర్ దగ్గర అండి. సో అక్కడికి మనం నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ స్ట్రీట్ మొత్తం చూడండి జనాలతో కిటకిటలాడుతుందనమాట. సో ఈరోజు క్లైమేట్ కూడా బాగుంది కాబట్టి ఈవెంట్స్ చాలా జరుగుతున్నాయి. అండ్ జర్మనీలో ఫేమస్ అయిన సాసేజెస్ ఫుడ్ కూడా స్టాల్స్ పెట్టున్నారు అండ్ బీర్ కూడా అండి. సో ఈరోజు ఎలా ఉంటుందో ఈ వీడియో ఈవెంట్స్ అన్నీ నేను ఈ వీడియోలో క్యాప్చర్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ ఆటోస్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఈవెంట్లోకి లొకేషన్లోకి అయితే ప్రస్తుతానికైతే వచ్చేసామండి. సో ఈవెంట్స్ జరుగుతున్నాయన్నమాట. ఆల్రెడీ మార్నింగ్ ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయ్యాయి. సో ఇక్కడ స్పిన్నింగ్ ఏదో గేమ్ లాగా పెట్టున్నారు. సో మనం కూడా పార్టిసిపేట్ చేద్దాము. ఇక్కడ క్విజ్ కూడా అరేంజ్ చేశారండి పిల్లలకి పెద్దలకి. సో మా వాళ్ళిద్దరూ క్విజ్లో participate చేశారు.
Has the European Parliament in this moment? A, 720, B, 700, 734, or C, 740?
Answer A.
Sorry?
Answer A.
Yes, that's the correct answer. So you get 1 point. And how many stars are on the European flag? A.
Stars, how many stars?
No, sorry, it's 12. So you get 3 points, and so you can take something from our giveaway table. And do you also want to take something?
Yeah.
From notebook? Yes.
Finally you got this one. Yeah, నీకు
నాకు మంచి బుక్ దొరికింది. 2 points.
In the youth parliament and then.
So ప్రతి ప్లేస్లో ఒక క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా అడుగుతున్నారండి పిల్లల్ని, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ యూరోప్కి సంబంధించి. సో వాళ్ళు క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట.
So interested.
ఇది దగ్గరికి తెస్తే ఇదిగో ఈ మారుతుంది, దూరంకి పెడితే
సో మా చిన్నోడు ఏదో గెలుచుకున్నాడంట, సో చూపిస్తున్నాడు ఏంటి అనేసి.
1 euro.
And ఇక్కడ 1 యూరో చూడండి. ఇదేదో చాలా బాగుందన్నమాట, నడుస్తూ వెళ్తుంది 1 యూరో అని. దీని అంటే ఇంటెన్షన్ ఏంటంటే ఇన్ఫ్లేషన్ అని చూపిస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ పిల్లలకి. అండ్ ఆల్రెడీ ఈవెంట్ ఉందంట, అది 4 o'clockకి స్టార్ట్ అవుతుంది అని అన్నారు. అప్పుడు దాకా మేము ఇవన్నీ విజిట్ అయ్యి చూసేస్తున్నాం అనమాట. లోపల ఏదో ఈవెంట్ జరుగుతుంది అని అన్నారు, సో అందుకే లోపలికి విజిట్ చేసాము. ఇక్కడ ఏదో కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు, వాటికి ఆన్సర్స్ చేస్తే అది కరెక్ట్గానైతే మనకి ఆ గోల్డెన్ డక్ దొరుకుతుంది. సో ఈవెంట్ అయితే ఇప్పుడే అనౌన్స్ చేస్తూ ఉన్నారనమాట. ఈ లోపు నాకు ఈ గేమ్ కనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. వేరే వాళ్ళు ఆడుతుంటే చూశాను, సో నేను కూడా ట్రై చేద్దామని సో ట్రై చేస్తున్నాను.
In Marburg, in der Marburger Bier. Aber ja, schön, dass du da bist. Grüß dich. Ja, dann bist du heute die Fankurve für Lea Meyer. Einen großen Applaus bitte für die nächsten König und
అది హోల్లో పడకుండా పైకి తీసుకెళ్ళాలి వినాయక్. అయ్యి ఆగు ఆగు, అట్లే చింటూ. పోయింది.
సో ఇంకా ముందు ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి, సో అక్కడికి వెళ్దామని వెళ్ళేటప్పుడు ఈ క్యాసెట్స్ కనిపించాయండి. చిన్నప్పుడు మనం టేప్ రికార్డర్లో వేసుకొని వినేవాళ్ళం కదా, రీల్ క్యాసెట్స్ అనమాట. సో అవి ఇప్పుడు పౌచెస్లో వీళ్ళు పెట్టి అమ్ముతున్నారు. చాలా థ్రిల్లింగ్ అనిపించింది, చాలా రోజుల తర్వాత చూసామని. ఇంట్లో ఉండే వేస్ట్ స్పూన్స్తో ఇలా కూడా చేయొచ్చని ఇది చూసాక నాకు అర్థమైందండి. సో చూడండి, స్పూన్స్, ఫోక్స్ వీటన్నిటితోని ఇలా తయారు చేశారనమాట. ఈయన ఎవరో ఫైన్ ఆర్ట్స్లో చాలా ఎక్స్పర్ట్ అనుకుంటా, కూర్చొని కూర్చొని అమ్మాయికి డ్రాయింగ్ చేసేస్తున్నాడు. ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ పెట్టారు, సో అవన్నీ మా పిల్లలు ఆడుతున్నారనమాట. సో అలా తిరిగేసి ఈవెంట్ స్టార్ట్ అయ్యేలోపు ఏదైనా తినేసి వెళ్దాం అనేసి పోమోస్ ఆర్డర్ చేసి తినేసి మళ్ళీ లొకేషన్కి వచ్చేసామండి.
Wenn man das sieht und kriegt schon eine Gänsehaut.
సో ఇక్కడ ఇది ఫినిష్ చేసుకొని ముందల్లా ఇంకో షో జరుగుతుందంట, అక్కడికి వెళ్ళడానికి వెళ్దాంలే అని డిసైడ్ అయ్యాము. సో ఇది జర్మన్ ఫుడ్ అండి, జర్మన్లో ఫేమస్ అయిన లాంగోస్ అనమాట. సో మేము వెజ్ లాంగోస్ ట్రై చేసాము, చాలా బాగుండే. అండ్ మా పిల్లలు అయితే చీజ్ లాంగోస్ ట్రై చేశారు. సో అలాగే ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ చూడండి, ఏజ్తో సంబంధం లేకుండా బామ్మ ఎంత చక్కగా డాన్స్ వేస్తుందో, ఈ వయసులో కూడా ఎంత ఎనర్జెటిక్గా వేస్తుంది. I hope ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేస్తుంటారు. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.